నేను యాక్చువల్గా యూకలిప్టస్లో అంతర పంట ఏదైనా తీసుకురావాలని ప్లాన్ ఉన్నది. అంటే తల్లి గర్భంలో ఉండే బిడ్డ ఎంత హెల్తీగా ఉండాలనేది ఆ తల్లి తినే ఆహారాన్ని బట్టి ఉంటుంది.
నిజంగా అప్పుడు నమ్మచ్చు అనేది నాకే భావన కలిగింది.
సో ఇప్పటికి 3 months అయింది. మీరు ఆల్రెడీ చూసుంటారు కదా, ఇది గ్రోత్.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం పాటూరు గ్రామం, కోవూరు మండలం, నెల్లూరు జిల్లా. రంజిత్ గారు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇంట్లో ఉండి పని చేసుకోవటంతో ఆయనకి వ్యవసాయం అంటే ఇష్టం అని చెప్పి ఇందులో యూకలిప్టస్లో బనానా ఇంటర్ కల్టివేషను. శివకుమార్ గారు, ఈయన మంచి రైతే, ఇద్దరు మంచి ఫ్రెండ్సు. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ అనుభవాలు మనకు చెప్తారు.
అందరికీ నమస్కారం, నా పేరు రంజిత్ అండి. నేను యాక్చువల్గా యూకలిప్టస్లో అంతర పంట ఏదైనా తీసుకురావాలని ప్లాన్ ఉన్నది. అయితే ఫస్ట్ నేను జామ ట్రై చేశాను. జామ నేను ఈవెన్ సైంటిస్టులు కూడా తీసుకొని వచ్చి చూపించి ఈ ల్యాండ్లో వస్తుందా లేదా అని మొత్తం చాలా వర్కౌట్ చేశాను. చాలా పంటలు తిరిగాను, చాలామంది రైతులతో మాట్లాడాను, అవన్నీ చేశాను. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కరు ఏమన్నారంటే నెమటోడ్స్ ఉంటే కనుక మీరు సక్సెస్ కాలేరండి, ఎప్పటికైనా అది ప్రాబ్లమే అన్నట్టు చెప్పారు. సో తర్వాత నాకు వేరే దాని మీద రీసెర్చ్ చేశాను. అది పపాయ మీద వర్కౌట్ చేశాను. పపాయది ప్రాబ్లం ఏమొస్తుందంటే ఇది యూకలిప్టస్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ 50% షేడ్లోనే ఉంటుంది. సో అది అక్కడ గ్రోత్ కాదు. సో the best crop ఏంటంటే ఈ 50% షేడ్లో వచ్చేది బనానా. సో అలానే ఒక ఎక్స్పెరిమెంట్ కింద నేను నా ఫ్రెండ్ ఈయన ఇక్కడ మన పాటూరులో is the biggest farmer ప్యాడీలో. So మేమిద్దరం ప్లాన్ చేసుకొని చేసాము, బాగున్నది. తర్వాత యూట్యూబ్లో మీ వీడియోస్ చూశాను. నేను ఇప్పుడు కదండి 1 year back చూశాను మీది. అప్పుడు ఒకసారి కాల్ చేసి దుర్గాప్రసాద్ సార్తో మాట్లాడాను కూడా, నాకు ఐడియా ఉంది. మాట్లాడిన తర్వాత ఒకసారి చూడండి మీరు అన్నారు. సో చూసిన తర్వాత ఒక 50 లీటర్స్ పర్చేజ్ చేసామండి. చేసిన తర్వాత నేను ఒక 48, నా ఫ్రెండ్ శివగారు ఒక 2 Litres.
2 liters.
ఎందుకంటే నేను ఈయన మాట ఎక్కువ, ఎందుకంటే ఎప్పటి నుంచో కొద్దిగా వ్యవసాయం మీద మంచి గ్రిప్ ఉన్న వ్యక్తి. నాకైతే బాగా గ్రోత్ అనిపించింది. చెప్పాను, మేము షేర్ చేసుకుంటాం ఇలా ఇలా శివగారు ఏంటంటే. తర్వాత ఇతను శివగారు కూడా ఒక 2 లీటర్స్ పెట్టారు, మంచి గ్రోత్. మీరు చెప్పింది కరెక్టేనండి, చాలా మంచి గ్రోత్ ఉంది, వర్త్ it అన్నట్టు మేము చూస్తున్నాం కూడా. సో ఇప్పటికి 3 months అయింది. మీరు ఆల్రెడీ చూసుంటారు కదా, ఇది గ్రోత్. నెక్స్ట్ ఈల్డింగ్కి వచ్చినప్పుడు చూడాలండి.
శివగారు, మీ అనుభవాలు చెప్పండి.
అదే బ్రదర్, మీతో మాట్లాడినాక కొన్ని వీడియోస్ చూసారు. చూస్తే దాంట్లో ఆమెకి మంచి ఒక లేడీ ఫార్మర్ ఉంటే దానికి మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చినది. సో ఇతను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా చెప్పాడు, నేను ఆర్డర్ పెట్టాను, ఒక 50 లీటర్స్ తెప్పిస్తున్నాను. First of all I didn't believe it, okay it's really possible, ఇప్పుడంతా కెమికల్ మీద ఆధారపడే పంటలు కదా ఏమని. సో బ్రదర్ చెప్పాడు, మీరు కూడా ఒకసారి వీడియో చూడండి. సో ఓకే అని నేను ఒక 2 లీటర్స్ అతని కాడి నుంచి షేర్ చేసుకుని తీసుకెళ్ళి పెట్టినాను. మళ్ళీ అప్పుడు కూడా నేను ఇంకా యూజ్ చేయలే. సో ఈ రసాయనిక యూరియా, డిఏపి, పొటాషియం యూజ్ చేస్తున్నా. సో గ్రోత్ అయితే అప్పుడు నాకు అంతగా అవపడలా, ఇంకా మొక్క స్ట్రెస్లోనే అవపడతా ఉన్నాను. సో ఇది వేసినాను, డ్రిప్లోనే వదిలినాను. వదిలినాక 2 days third డేకి నాకు ఇన్స్టెంట్గా రిజల్ట్ అవపడింది. చెట్లో ఒక రకంగా పచ్చదనం ఎక్కువ అవపడడం, గ్యాప్ ఆకుగా గ్యాపింగ్ వచ్చింది, మొక్క ఎదిగినది. సో అప్పుడు నాకు కొంచెం అనేది ఒక పాజిటివ్గా అనిపించింది. సో నెక్స్ట్ టైం మీరు ఆర్డర్ పెట్టినప్పుడు నాకు పెట్టండి. ఇంకా చెప్పినట్టు ఈల్డింగ్ మీదే మనం చూడాలి. సో
శివ గారు, మీకంటే వ్యవసాయంలో బాగా అనుభవం ఉంది కదా, గ్రీనిష్ రావటం అనేది కెమికల్ ఫర్టిలైజర్ కూడా అప్లై చేయగానే గ్రీనిష్గా వచ్చేస్తుంది, కానీ తగ్గిపోతుంది.
కానీ దీంట్లో
ఇది ఇచ్చాక మీకేమన్నా తేడా కనపడిందా?
యాక్చువల్లీ మీరు అనని కరెక్టే, ప్యాడీలో అయితే అట్లా అవపడుతుంది మనం ఫర్టిలైజర్ యాడ్ చేసిన కానీ బనానాలో ఏమవుతుంది అంటే మనకి జింక్, ఐరన్, మ్యాగ్నీస్, ఈ కాపర్ ఈ లోపాలు ఉంటాయి. సో అవి మనల్ని ఓవర్కమ్ చేయలేము, మనం ఈ యూరియా, డిఏపి, పొటాషియం మీద మనం చేయలేము. సో ఇవి వీటిని కంపాటబుల్ చేయాలంటే మళ్ళీ అవి కూడా వేయాలి మనం. బోరాన్ కానీ మ్యాక్స్ 4 కానీ ఏమైనా అప్లై చేస్తే వాటిని చేయగలుగుతాం. సో వాటిని అన్నిటినీ ఒక బైపాస్ చేసినట్టు నాకు అయితే ఇది అనిపించింది.
మా ప్రోడక్ట్ వాడటం అంటే ఎంజాయ్ డూయింగ్ అగ్రికల్చర్. ఒక తల మీద పెట్టి ఓ 10 కట్టలు పట్టుకురాక్కర్లేదు, లేకపోతే మనం కషాయాలు తెప్పక్కర్లేదు, తీసుకొచ్చి కలిపేసి గ్రోత్ ఫిట్ అనుకోండి డ్రిప్కి ఇవ్వచ్చు.
ప్రెషర్ కూడా
నెమ్జాప్ మటుకు చేత్తోనే పోయాలి.
డ్రెంచింగ్,
అదే డ్రెంచింగ్ వీటికి చేసినా కూడా ఇంకా ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకు ఉంటాయనంటే ఈ డ్రిప్లో యూనిఫార్మల్గా వెళ్ళదు మీకు.
ప్రెషర్ డిపెండెంట్ కదా, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర.
అందువల్ల మొట్టమొదటిసారి నేను ప్రతి ఒక్కళ్ళని మీరు డ్రెంచింగ్ చేయండి, మీకు రిజల్ట్ వస్తుంది, తర్వాత అందుకోండి.
ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పుడు నా డేస్ ఏమవుతుందంటే పెద్ద మంచి బ్రాండెడ్ కంపెనీ పెస్టిసైడ్స్ కొన్నాం మనం, అవి 10 days కంటే ఎక్కువ చూపించలే రిజల్ట్స్. ఏ మందు కొట్టినా వాళ్ళ టెక్నీషియన్స్ చెప్తున్నారు 10 రోజుల దాకా పని చేస్తాయి. ఇంకా ఒక 2 or 3 days మనం ఎక్స్టెండ్ చేయగలుగుతాం, కానీ నెక్స్ట్ మళ్ళీ ఇంకైనా అటాక్ అయినప్పుడు మళ్ళీ అంటే దాదాపు ఒక ప్యాడీ సీజన్ అయ్యేలోగా 8 to 9 times spray చేయాలి మనం. సో ఫార్మర్కి అది అఫోర్డబుల్గా లేదు, అది యాక్చువల్గా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయిపోతుంది.
అదే
దానికి లేబర్ మేనేజ్మెంట్ అయితే పర్చేసింగ్ అయితే ఇట్లా. సో దాని మీద కూడా
అందుకు
మిర్చికే 40 బ్యాగ్స్ వాడుతున్నారు. అడుగు మందులు ఇవి ఇవి 40 బ్యాగ్స్ అంట కర్నూలు ఏరియా మొత్తం.
అంటే ఇక్కడ కాదు సార్, అరటి కూడా అంటే మీకు తెలియదు ఏం కదా, అరటి కాడ విపరీతంగా వేస్తారు సార్.
మిర్చికి 100కి ఇక్కడ ఉన్నాయి కదా సార్, ఇదిగో
ఆ ల్యాండ్ పనికిరాదు, కొన్ని
మన రావట్లేదు.
రా
రోజులకి పనికిరాదు ల్యాండ్.
నేనే ఒక లైవ్ ఎగ్జాంపుల్ అండి.
ఆ ల్యాండ్ పోతుంది.
అదే అదే
నేను ఆల్రెడీ 3 డోస్ అయిపోయింది, బేసల్ డోస్ అయిపోయినాయి.
ఇప్పుడు పక్కనే ఉన్నాయి. ఇది వంగ పక్కన ఉండేది మిర్చి.
ఎన్పికేను ఇది డిఏపిఎస్ మిక్స్ చేసి పొటాష్ మిక్స్ చేసి వేసా. సో ఏం ఇంప్రూవ్మెంట్ రాలా. ఫస్ట్ 50-50 గ్రామ్స్ వేసాను, రాలా. మళ్ళీ నేను 100 గ్రామ్స్ మూవ్ అయినా మళ్ళీ ఏం రాలా. 150 గ్రామ్స్ ఎప్పుడైతే ఒక చేతి నిండా తీసుకుని వేస్తే ఆ కొద్ది మొక్క పడింది. సరే మన అది 1 వీక్ అయిపోయింది.
సో పక్క ఫార్మర్స్ వాళ్ళు చూసి పిండి తక్కువైంది అంటే పల్లెటూరులో పిండి అంటాం యాక్చువల్గా యూరియాని.
అవును,
సో ఇవి తక్కువైంది అన్నారు. సో సరేలే ఇంకా బ్రదర్ ఆల్రెడీ నాకు చెప్పారు, ఇంకా లిక్విడ్ అది తీసుకెళ్ళాను నేను. సో అది యూజ్ చేస్తాను. అప్పుడు నాకు 2 డేస్కి అవపడింది. నిజంగా అప్పుడు నమ్మచ్చు అనేది నాకే భావన కలిగింది యాక్చువల్గా.
అంతే.
అప్పుడు నాకు బ్రదర్ ప్రెషర్ మీద తీసుకెళ్ళాను, చూశాను, నాకు ఆ నమ్మకం తీసుకెళ్ళాను చూడండి మీరు అన్నారు.
అదే అదే
సో అప్పుడు నాకు బిలీవ్.
శివగారు, ఇందులో మేమేమీ మొహమాటం కూడా లేదండి.
చెప్పాను.
మేము చెప్పేటప్పుడే మీరు ఇక్కడ పెద్ద ఫార్మర్ అని అన్నారు, మీతో కూడా మేమేం చెప్తున్నామంటే ఒక్క ఎకరానికి వాడండి, మీదే కదా, ఇన్నేళ్ళు వాడలేదు కదా, వచ్చేడు వాడుకుంటారు మీరే.
అవును అవును, ఇంట్లో వాడుకుంటాం కదా ఇప్పుడు.
మీకేమన్నా ఏదో ఫెర్టిలైజర్ కంపెనీ ఆయన మీ మేనమామ అయితే ఓకే, అదేం కాదు కదా, ఏదైనా కొనేదే, మీది ఏది బాగుంటే అదే వాడండి అంటే ఇవాళ మాకు ఒక దీన్ని తీసుకున్న వాళ్లే మాకు అంతరం. ఇప్పుడు మేము పామాయిల్ 11 సంవత్సరాల తోటలకు ఇస్తున్నాం, 20 సంవత్సరాల బత్తాయి తోటలకు ఇస్తున్నాం. మాది ఒక మామిడి తోట ఉందండి, 135 ఏళ్ల మొక్క, అది బతికింది అని అన్నాక అసలు అంటే ఈ ఆకులకి ఇంత బలం ఉందా?
అవును, యాక్చువల్గా 20 ఇయర్స్కి దాని లైఫ్ స్పాన్ అయిపోద్ది యాక్చువల్ మామూలుగా.
ఇప్పుడు 8 మొక్కలకి 100 ఏళ్ళకి ఇచ్చాం, అంటే ఇంటి దగ్గర ఉన్నాయి. ఆయన బతికినాయి అని అన్నాడు, ముందర ఫోటోలు తీశారంటే తీయలేదండి అన్నాడు, ఇవైనా కొంచెం పెట్టండి నాకు అని అన్నాను మొన్నే. సో అంటే ఈ ఆకులకి అంత బలం ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం చూడాల్సింది ఏంటనంటే ఎక్కువ షేడ్ ఉండటంతో అరటి ఎలా గెల వస్తుంది అనేది ఒక డౌట్ మురళి గారు ఎక్స్ప్రెస్ చేసింది. ఇప్పుడు మీరు ఒక దీన్ని మనం చేయబోతుంది, ఎప్పటి నుంచి కనుక మీరు మానేద్దాము అని అనుకుంటే ఆరు కొంత బిట్టు మానేయండి. ఎప్పుడు కూడా ఇంకోటి చేయాలి రంజిత్, మీరు ఇప్పుడు వాడే ఏదైతే వాడుతున్నారో వాడండి. మీరు ఎంత పర్సెంట్, ఒక 5% 10% ఒక రోనో 2 రోలోనో పూర్తిగా గ్రోత్ ఫిట్కి చేయండి,
అదే బ్రదర్ ఫస్ట్ అదే అడ్వైస్ చేస్తాను, ఒక్క రోనైనా వదిలేసాను కంప్లీట్, అంటే కంప్లీట్గా మన రిజల్ట్ వస్తుంది.
ఎవాల్యుయేట్ చేయండి,
ఆల్ మిస్ అన్నప్పుడు మనం దేన్ని మనం చేయలేం, కన్సిడర్ చేయలేము కదా.
అప్పుడు మీకు తెలుస్తుంది. సో ప్రతిదీ మనం కాస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి. గ్రోత్ ఫిట్ వాడేటప్పుడు ఇంకోటి ఏం చెప్తానంటే వీకెస్ట్ మొక్కలున్నాయి తీసుకోండి అంటాను. బాగున్న దానికి ఇస్తే గొప్ప ఏముంది.
యారా అనేది ఒక యాప్ ఉన్నది, మనం బనానా కోసం వాళ్ళు మాన్యువల్ వాళ్ళే తయారు చేస్తారు, కాంప్లెక్స్ ఎరువు లాగా. వాళ్ళు ఇచ్చే మామూలుగా షెడ్యూల్ ప్రకారం అయితే ఎవ్రీ 10 డేస్కి ఒక డోసు అనేది వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అంటే సపోజ్ 30 to 45 days ఒక డోసు, తర్వాత మళ్ళీ 60 to 90 days ఒక డోసు, తర్వాత 110 నుంచి 150 డేస్ ఒక డోసు అట్లా ఉంటుంది. సో దాంట్లో కాల్షియం నైట్రేట్ ఇవన్నీ ఉంటాయి, రకరకాల కెమికల్స్ ఉంటాయి. మళ్ళీ ఫోలియర్ స్ప్రేయర్ ఒకటి ఉంటుంది అవి. సో ఇవి ఆల్ మిక్స్ అవుతున్నాయి ఇక్కడ. యాక్చువల్గా మనం కొత్త బనానాలో యాక్చువల్ కొత్త మాది యాక్చువల్గా డెల్టా, సో ప్యాడీకే ఎక్కువ ఇంపార్టెన్స్, Sugar cane.
అవును అవును, correct.
So ఇక్కడ ఫార్మర్కి కూడా కొంత అవేర్నెస్ మనం గైడెన్స్ చేద్దాం.
Sugar cane brown.
సో మనం ఇట్లాంటి యాప్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో దాన్ని బట్టి సో నేను అట్లా ఎట్లా చెప్పానంటే నేను ఇవి వాడాను, ఇంప్రూవ్మెంట్ అయితే అవపడలా.
ఇది వేసినాకే నాకు కొంచెం అది మనసుకి కొంచెం పాజిటివ్గా అనిపించింది. అంటే ఇన్స్టెంట్గా ఒక రిజల్ట్ అయిపోయింది మనకి, we are getting something result అని అనిపించింది. యూజ్ చేసినాను, నాకే ఖర్చు ఎక్కువ ఉన్నది, మా లేబర్ మేనేజ్మెంట్ ఎక్కువైంది,
మీకు ఖర్చు ఎక్కువైందా సార్? ఖర్చు ఎక్కువైంది సార్ ఇప్పుడు? అవునా సార్? మందుల్లో కూడా సార్ మీరు ఎక్కువైంది.
మందుల్లో కూడా ఎక్కువైనది. నాకు పచ్చ పురుగు నింది, నా 5 దఫాలు కొట్టినాను, దాంట్లో 4 దఫాలు పచ్చ పురుగుకే.
ఇంకోటి మర్చిపోయాను సార్, మీకు కామన్ గిట్లు ఉన్నప్పుడు గ్రోత్ ఫిట్ 1:100లో స్ప్రే చేసుకుంటే 70 to 80% పెస్ట్ని
ఓకే.
రానీకుండా ఉంచుతుంది ఒకటి. మీరు ఇచ్చిన ప్రతి డ్రాపు దాని గ్రోత్గా ఉపయోగపడుతుంది.
ఓకే.
స్ప్రే చేయనప్పుడు అది మొక్కల మీద పడ్డ ప్రతి డ్రాపు మీకు గ్రో అవుతుంది. మీకు ఎప్పుడైనా ఇచ్చుకోవాలంటే కెమికల్స్లో పోయి ఇచ్చుకునేది ఇట్లా ఇచ్చుకుంటే రెండు విధాలుగాను పెస్ట్ ప్రాబ్లాన్ని ఇట్లా గ్రోత్కి.
ఇప్పుడు అదొక రిజల్ట్ ఉంది. బ్రదర్ ఒకసారి 2 టైమ్స్ కొట్టింది దానికి మందు, నేను 5 టైమ్స్ దాకా కొట్టినాను.
2 టైమ్స్.
5th టైంలో నేను మళ్ళీ బోరాన్ మిక్స్ చేశాను, మన మ్యాక్స్ 4 మిక్స్ చేసి కొట్టినాను,
నేను సార్కి అయితే బోరాన్ గీరాన్ ఏం చెప్పలేదు, ఒక్క జింక్ మాత్రమే చెప్పాను. నాకు మా దాంట్లో జింక్ అయితే లేదు సార్. జింక్ ప్రాబ్లం ఉంటే మాత్రం మీరు వాడుకోండి జింక్ సపరేట్గా.
వాడుకున్నా.
మిగతావన్నీ ఏ ప్రాబ్లం మాకు రాలేదు, బోరాన్ ప్రాబ్లం, ఐరన్ ఇంకేది మాకు రాలేదు.
నాది ఎలా ఉంటుందంటే సార్, ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం ఫేస్ చేసేదానికన్నా దాన్ని రానివ్వకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం
అదే
అంటే అప్పటికప్పుడు ఎత్తుకోవటం, ఒక 2 రోజులు లేట్ కావటం ఆ పంట.
అనేది అది ఇంపాక్ట్ అనేది వచ్చిన తర్వాత దాని ఇంపాక్ట్ అనేది గ్రోత్ మీద ఉంటుంది.
సార్ ఎక్కడన్నా డ్రిప్ ఇప్పుడు లైన్కి ఉంది కదా సార్, మొదల దగ్గర ఉంది, జస్ట్ ఆ డ్రిప్ హోల్ కూడా దగ్గరగానే ఉంది ఉంది.
180 డిగ్రీస్ కవర్ చేస్తున్నాను, 360 డిగ్రీ
ఆ రాజంపేట అట్లా పోతే 7 మొక్క ఉంటుంది సార్,
మధ్యలో మధ్యలో
మధ్యలో వేసి ఉంటాడు.
7 లైన్ ఉంటుంది.
అసలు అది మందు ఎట్లా పోతుంది?
అంటే ఆ సాలుకి సాలుకి దూరం ఉంటుంది, మధ్యలో డ్రిప్ వదిలి ఉంటుంది.
ఇంకా తప్పనిసరి ఇంకా డ్రించింగ్ చేయాల్సింది తప్పుదాడ.
ఈ మొక్క ఏడా ఆ మొక్క ఆడ ఉంటుంది సార్, డ్రిప్లో వదులుతానంటాడు. ఫస్ట్లో మాకు తెలియదు,
ఇట్లే కనుక్కొని సరే వదిలేండి,
ఇట్లే కదా అనుకొని వదిలేయమన్నాం. వదిలేస్తే రాలేదు సార్ అన్నారు. ఇదేంది రాలేదు, ఇంతమందికి బాగా వస్తుంటే ఇది ఎందుకు రాలేదంటే ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ ఫోటోలు పెడితే అది ఈ మొక్కకి డ్రిప్కి 3-4 అడుగులు ఉంది, ఆ మొక్కకి డ్రిప్కి 4 అడుగులు, ఇదేమో ఇక్కడ పడుతుంది డ్రిప్, మొక్క ఏమో ఆడుంది.
ఫీల్డ్ విజిట్ చేశాను.
అది ప్రాబ్లం అయింది మాకు.
రంజిత్ గారు, ఇది మొత్తం ఎన్ని ఎకరాలండి మీరు అరటేసింది?
మొత్తం ఒక 15 దాకా ఉంటుంది సార్.
15. అంటే ఒక్కొక్కసారి కొంచెం కొంచెం వేసారా? కొంచెం అన్ఈవెన్గా ఉంది.
అవును సార్.
ఇది ఒక 15 to 20 డేస్లో ప్లాంటేషన్ అయింది మొత్తం.
అదే
అంటే నేను నవంబర్ 1st second వీక్లో స్టార్ట్ చేసాము, డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు జరిగింది.
1 మంత్ దాదాపుగా
వన్ మంత్ దాదాపు. ఎందుకోసం? ఎందుకంటే కాలువలో ఉండే చెట్లన్నీ కొద్దిగా గ్రోత్ అనేది తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంది
వీటి ఏంటంటే లాస్ట్లో వేసాం. తర్వాత కొన్ని మొక్క ఇప్పుడు సెల్ఫ్లు ఉంటాయి, అంటే అక్కడక్కడ పోయి ఉంటుంది, అంటే గ్యాప్ ఉంటుంది.
దానికి.
ఆ గ్యాప్లో లాస్ట్
మళ్ళీ
మళ్ళీ అన్నాడు.
ప్లాంటేషన్. మీతో మాట్లాడిన తర్వాత నేను శివగారితో మాట్లాడాను, మేమిద్దరం ఒక కంక్లూజన్కి వచ్చాం.
అదే
తర్వాత వచ్చేసేసి మీరు మీతో మాట్లాడేటప్పుడు మీరేమన్నారంటే ఆల్రెడీ ఒక బనానా రైతు ఉన్నారండి మనకి.
అవును,
ఆల్మోస్ట్ ఆల్ 6 months అయింది. పాత వీడియో మీ దాంట్లో చూశాను వాళ్ళది. తర్వాత ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి వీడియో పెట్టండి అని చెప్పాను. చాలా డిఫరెన్స్ కనిపించింది. తర్వాత నేను శివగారితో మాట్లాడుకొని ఫైనల్ ఒకసారి వాడి చూద్దాము, 5 acres కదండి, నాకెందుకు కాన్ఫిడెన్స్ వస్తూ ఉంది,
అదే
మొత్తం వాడుతా.
మొత్తం వాడదామని.
అవును,
అయితే అంటే డేర్.
ఒకసారే కదా, పర్లేదు సార్.
సో అప్పుడు వదిలిపెట్టిన ఒక 4-5 days కల్లా నాకు ఎలా వచ్చిందంటే, యాక్చువల్గా చూడండి మీరు అక్కడ చూస్తే ఆ చెట్టుకి ఆ మోవులో నుంచి వచ్చిన ఆకు అనేది స్ట్రైటనింగ్ వస్తుంది. నేను అబ్జర్వ్ చేశాను అది. శివగారు కూడా చెప్పాను నేను, ఇలా ఉందంటే ఇది గ్రోత్ చాలా బాగుంది అది ఇదని. బనానాలో ఉండేది ఏంటంటే సార్, బయట ఎన్ని హస్తాలు విచ్చుకోవాలనేది ఆ ఫ్లేవరింగ్ లోపలే డిజైన్ అయిపోతుంది. పువ్వు తయారయ్యేటప్పుడే డిసైడ్ అయిపోతుంది. ఆ డిసైడ్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే మనం ఈ అంటే 6 monthsలో బయటకు వచ్చేస్తుంది. థర్డ్ మంత్లోనూ ఫోర్త్ మంత్లోనూ లోపల తయారైపోతుంది. తల్లి గర్భంలో బిడ్డ ఎలా తయారవుతుందో దాని గర్భంలో అలానే వచ్చేస్తుంది.
సిస్టమ్ ఆ థర్డ్ మంత్లోనే తయారవుతుంది.
అంటే తల్లి గర్భంలో ఉండే బిడ్డ ఎంత హెల్తీగా ఉండాలనేది ఆ తల్లి తినే ఆహారాన్ని బట్టి ఉంటుంది. సో దీంట్లో కూడా అదే స్ట్రాటజీ నేను అందుకోసం అంటున్నాను. అంటే గెల వచ్చిన తర్వాత పొటాష్ ఇస్తారు, ప్లస్ ముందు కూడా ఇస్తారు.
ఈసారి ముందర ఇవ్వకుండా గెలొచ్చే ముందర ఇవ్వండి, ఒకరో ఆపేయండి,
దగ్గర దగ్గర ఇది 15,000 పైచిలకు చెట్లు ఉన్నాయి. ఏం మాత్రం ఒక చిన్న 1 kg difference వచ్చినా కానీ అంటే
చాలా తేడా వస్తుంది.
చాలా తేడా.
15 టన్నుల డిఫరెన్స్ వచ్చేస్తుంది.
అవును
అవును అవును,
అంటే ప్రతిదీ అందుకోసమే మేము రైతులమి ప్రతిదీ చాలా జాగ్రత్త ఆలోచించి అనాలిసిస్ చేసుకొని ఇది కరెక్ట్ అంటేనే పోతాం, లేదంటే ఒక్క 1 కిలో డిఫరెన్స్ వచ్చినా
మీరు చెప్పేది కరెక్టే సార్.
అవును అవును.
15 టన్నులు డిఫరెన్స్ వచ్చేస్తుంది మాకు.
పొటాష్ ఎన్ని కేజీలు వేయాలి మామూలుగా?
ఒక ఎకరాకి 50 kgs దాకా వేయాలి.
50 kgs అంటే ఎకరాకంటే ఎన్ని మొక్కలండి?
1200 to 1400 మొక్కలు ప్లాంట్.
1200 అంటే ఒక 500 కేజీలు పొటాష్ మనం ముందరే వేస్తే వచ్చిందనుకోండి, మనం నెక్స్ట్ 500 తగ్గించేసాం.
అది మరి సింగిల్ డోస్ అది దాదాపు 3 డోసులు దాకా పడతాయి.
అదే ఓకే, 30 కేజీలు తగ్గించేసాం కదా, అంటే 1500 కేజీలు 1.5 టన్ తగ్గించాం కదా. పక్కన ఉందనుకోండి ముందర మానే ఏదైనా 1.5 టన్ను. మీరు ఇందాక ఏదైతే మనకి 15 టన్నులు తేడా వస్తుందన్నారో ఇది అంతే. ఇక్కడ ఇంకొకటి మన కరేపాకు, ఈ కరేపాకు ఒక్కసారి కిందిచ్చి స్ప్రే చేయండి, ఆ సైజు టేస్టు అన్నీ పెరుగుతాయి.
Sure sir.
Plus మనకు కొంత రైతులకి ఇది ఒక అవగాహన వస్తుంది sir, Multi crop
Multi crop కింద.
multi crop రైతు ఎప్పుడూ కూడా మనం ప్రతిదీ అమ్మాలండి.
కింద.
అంటే దీని ముందరేమో ఊర్లో ఉన్నాయన్నీ మనం పంచేవాళ్ళం, ఇప్పుడేమో అమ్ముతున్నాం. సిటీలో అందరూ వచ్చి అయ్యా కరేపాకు ఉందా రంజిత్ అని అంటారు, లేకపోతే కరేపాకు రంజిత్ అని పిలుస్తారు మిమ్మల్ని.
చాలా సంతోషం శివగారు, మీరు పక్క నుంచి మేము వచ్చామని వచ్చారు.
మీకు అది చేయలేదు sir.
చాలా thanks అండి.
నేను తీసుకురావాలి. నేను వీకెండ్ మొత్తం వర్క్ చేపిస్తానని ఛాన్స్ దొరకలేదు. నిన్న పోదాం అనుకున్నాను కానీ నిన్న పోవడం ఇక్కడి నుంచే నాకు నైట్ అయిపోయింది, ఫుల్ టైర్డ్ అయిపోయినాను.
యాక్చువల్గా మేము పెట్టుకొచ్చేయాల్సింది, మీకు త్వరగా
కానీ
ఓ అసలు.
అవసరం అని చెప్పి నేను బుక్ చేశాను.
మీకు లో అది బుక్ చేసాం.
సంతోషం, అందరికీ సెలవు. ఇంకొకసారి ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అనుభవాలు కూడా మీకు చెప్తాం.